स्वगुरभ्यो नमा हरे ओ नह कृष्णा गोविन्ध गोपीजनवल्लभायराषा परम परमात्म परकर्मंत्रयंत्रौषास्त्रशस्त्र संहर्स मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपे ज्वालातराय सुदर्शनाय ओं फट् स्वाहा महादेवभ्ये नमो नम పార్వతీ పరమేశ్వర అనుగ్రహాక్షవతి చెద్ద జూన్ నెలలో ఈ పన్నెండు రాశులు వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాసి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీరు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమిడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసులని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది యవతో పరమేశ్వర దేవభ్యే నమో నమ తదనంతరము రాశి వారు వృచ్చిక రాశి వారికి సంబంధితమైనటువంటి ఇబ్బందులు కలగడం ఎప్పటి నుంచి ఇది మనం కలిసి ఉన్నామరా అన్నా సరే వినకుండా అన్నదమ్ముతుల మధ్య అక్క చెల్లెల మధ్య వైర్యం అనేటువంటి పెరగడం అనేటువంటి జూన్ ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది ఆర్థికంగా కాస్త ఇబ్బందులు పడేటువంటి అవకాశం జూన్ పన్నెండు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఏర్పడుతూ ఉంటుంది ఇక అనారోగ్యము అనేటువంటిది ఎప్పటి నుంచో పీడిస్తూ ఉన్నా అది కాస్త పెరిగేటువంటి అవకాశం జూన్ పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా నేను ఎంత చికిత్స చేస్తున్నా సరే ఈ రోగం నాకు తగ్గట్లేదే అనేటువంటి మనోక్షేతనకు మీరు గురవడం అనేది జరుగుతూ ఉంటుంది అయితే ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి మంచి ఫలితం అనేటువంటిది జూన్ నాలుగవ తారీఖు నుంచి కూడా మంచిగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి అవకాశం కలుగుతుంది జూన్ నెలలో రవిస్థానము చంద్రుడు అదేవిధంగా బుధుడు ఈ ముగ్గురు కూడా తన స్థానాన్ని స్థిరత్వంగా ఉంచుకోవడం వల్ల ఎప్పటి నుంచో చదవను అనేటువంటి వారు చదువుకోవడము చదువుకోవడం వల్ల మనకి విలువలు అనేటువంటి జ్ఞానం కలిగి మీ యొక్క చదువులో మార్పులు అనేటువంటి చేసుకుని మీకు మీరు సొంతంగా కాలం మీద నిలబడాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు ఇక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడుతుంటుంది వృచ్చిక రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపార ప్రారంభాలు ఎవరైతే చేద్దామనుకుంటున్నారో వారు జూన్ ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి జూలై ఐదో లోపు వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుట్టండి మంచి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది ఈ యొక్క వృచ్చిక రాశి వారు వివాహయుక్తం ఎవరికైతే చూస్తున్నారో వారికి పద్దెనిమిదో తారీఖు నుంచి గురుడు బలంలోకి రావడం వల్ల అందులోనూ చంద్రుడు మంచి స్థితిలో కేతువుని ఎనిమిదో ఇంట చూడడం వల్ల వివాహము అనేటువంటి యోగ్యుడు మీ యొక్క వ్యవస్థకి తగునటువంటి వాడు తారసపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది అంతేకాకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి అనుకుంటున్నారో వారు ఈ నెలలో పెట్టకుండా ఉండడం చాలా మంచిది జూన్ నాలుగో తారీఖు నుంచి కూడా ఇరవై నాలుగు వరకు భూసంబంధితమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి మీరు రియల్ ఎస్టేట్ కానీ ఇల్లు కొనాలన్నా కానీ ఏర్పాటు చేయవద్దు అయితే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా బంగారు లేదా విలువైనటువంటి వస్తువును కొనుక్కునేటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది ఎవరైతే రాజకీయంలో నిలబడతారో వారి యొక్క మాటకి విలువ అనేటువంటి తగ్గుతుంది అంతేకాకుండా జనాల్లో ఆదరణ తగ్గి మీ గౌరవం భంగపాటు అయ్యేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది వృచ్చిక రాశి వారికి సినీ రంగంలోనూ సంగీత సాహిత్య కార్యక్రమాల్లోనూ ఎవరైతే విరివిగా పాలు పంచుకుంటున్నారో వారికి మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడి మీ ప్రతిభ గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది ఇక వృచ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు చిన్న వస్తూ ఉంటాయి కానీ మరీ పెద్ద ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశం కనబడ్డం లేదు వృశ్చిక రాశిలో ఉన్నవారు జూన్ తొమ్మిదవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా నిత్యము ఏదన్నా భగవన్నామ స్మరణ చేయడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం మీకు ఏర్పడుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఆ సమయాన్ని భగవత్ నామస్మరణకి కేటాయించుకోవడం వల్ల మీ ప్రమాదము పక్కకు చురిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక రాహుస్థాన కేతులు రూరు కూడాను స్వక్షేత్రం నుంచి గురుడు యుద్ధంలో చూడటం వల్ల ఎవరైతే ఇంతకు ముందు వరకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని రావడానికి అనుకూల వాతావరణాలు ఏర్పడటము తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆర్థిక వ్యవస్థకి చక్కటి సమాధానాలు ఆచరించుకునే స్థాయిలో కనబడటం జరుగుతుంది ఎవరైతే వ్యాపార ప్రారంభ యుక్తాలు అనుకున్నారో ఈ నెలలో ఆచితూచి పెట్టుకోవడం అనేది చాలా మంచి విషయం ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు జూన్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు కూడా బంధుమిత్రులతో ఆలోచించి మాట్లాడుకోవడం చాలా మంచిది తొంభై శాతం మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మీ సమస్యకు పరిష్కారంగా చెప్పచ్చు మీ యొక్క జాతక కర్మానుసరించి రవి శుక్రుడు శరీశ్వరుడు అదేవిధంగా కేతు ఈ నాలుగు కూడా వాటి వాటి స్థితి నుంచి నీచయుక్తంలోకి చూడటం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థలే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వృచ్చిక రాశి వారు ఈ నెలంతా కూడా కాస్త జాగ్రత్త వహించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన అంతేకాకుండా మీ స్థాయి వారు ప్రతి నిత్యము ఏదన్నా అమ్మవారి ధ్యానం ఆచరించు ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ను ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలని దూరంగా పెట్టుకుంటూ అవకాశాలని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుకుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికీ కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీరు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుపట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్పణ వస్తువు